దాదాపు 147 మిల్లీమీటర్ రెయిన్ఫాల్ మనము రిసీవ్ చేయడం జరిగింది. Around 14.7 centimetre of rainfall. ఇది నిన్న 24 అవర్స్లో మనకి కురిసిన వర్షం. అదే ఈరోజు చూస్తే ఈరోజు పొద్దున్న నుంచి వర్షపాతం చాలా వరకు తగ్గింది. ఈరోజు 28వ తారీఖు మార్నింగ్ 8:30 నుంచి 3 o'clock దాకా కేవలం 1.3 సెంటీమీటర్ రెయిన్ఫాల్ మనం రిసీవ్ చేసుకున్నాము. సో వర్షం తగ్గింది, కానీ ఇంకా వన్స్ సైక్లోన్ తీరం దాటే సమయంలో ఎక్కువ గాలి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువ వర్షం కూడా రాబోయే కొన్ని గంటల్లో మనకి నమోదు కాబోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిగా ఈ సందర్భంగా మరొకసారి కోరుతున్నాము. ఈ ప్రిపేర్డ్నెస్ చూస్తే మనము ప్రతి జోన్కు సంబంధించి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జీవీఎంసీలో మనం ఇప్పుడు 10 జోన్స్ అడ్మినిస్ట్రేటివ్గా ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జోన్లో కూడా 2 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు ఆ ఆధ్వర్యంలో ఎక్కడైనా సమస్య వచ్చినా వెంటనే వెళ్ళి స్పందించే విధంగా మనము చర్యలు చేపట్టడం జరుగుతున్నది. మన జిల్లాలో పడిన చెట్లు అన్నీ కూడా ఎప్పటికెప్పుడు రిమూవ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా డ్రైన్లో ఉన్న బ్లాక్స్ ఎక్కడైనా డ్రైన్ బ్లాక్స్ వల్ల ఓవర్ఫ్లో కావడం జరిగితే అది రిపోర్ట్ అయితే ఇమీడియట్గా మనం స్పందిస్తున్నాము. అదేవిధంగా కొండవాలు ప్రాంతాలు, మాధవధార కావచ్చు, సీతమ్మధార కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజల గురించి సచివాలయ సిబ్బంది తెలుసుకొని వాళ్ళని వెంటనే పక్కన వాళ్లకు సేఫ్గా వాళ్ళు బంధువుల ఇంట్లో కానీ లేకపోతే రిలీఫ్ క్యాంప్లో కానీ, ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, దాదాపు 8 రిలీఫ్ క్యాంప్ ఫంక్షనల్గా ఉన్నాయి. 140 మెంబర్స్ మనము అక్కడ రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఇవాళ రేపు వర్షం చూసి వాళ్ళని మళ్ళీ వాళ్ళు ఒక ఇంటికి మనం తరలించడం జరుగుతుంది. అప్పుడు దాకా వాళ్ళు ఆ పునరావాస కేంద్రాల్లోనే ఉండి పూర్తి సదుపాయాలతో అక్కడ ఉండే విధంగా మనం చర్యలు చేపట్టడం జరిగింది. 1-2 చోట్ల మనకి ఈ కొండవాళ్ళ ప్రాంతంలో రాళ్ళు జారిపడడం జరిగింది. ఉదాహరణకి ములగడ దగ్గర మన మల్కాపురం టు ములగడ రూట్లో దారిలో పడింది. అవి కూడా మనం వెంటనే క్లియర్ చేయడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న అధికారులు వెళ్ళి స్పందించడం జరిగింది. అదేవిధంగా నియర్ సీతకొండ దారిలో కూడా మనకి ఈ కొండ జారి అక్కడ ఉన్న రాళ్ళు పడడం జరిగింది. అలాంటి ప్రాంతంలో మనము ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని చెప్తున్నాము. ప్రజలు అందుకే మనము ఇంట్లోనే unless there is a medical emergency as far as possible we request you to stay indoors. Rainfall కొద్దిగా తగ్గినా మీరు దయచేసి ఇంట్లోనే ఉండవలసిగా కోరుతున్నాము. అండ్ అదేవిధంగా ఎలక్ట్రిసిటీ రెస్టోరేషన్ కూడా ఎప్పటికెప్పుడు వెంటనే మనము రెస్టోర్ చేస్తున్నాము. 2 గ్రామాల్లో మనకి పవర్ డిస్ట్రప్షన్ వచ్చినా కూడా 2.5 గంటల్లోనే అవి రెస్టోర్ చేయడం జరిగింది. సో ఇలాంటి ముందస్తు జాగ్రత్తలు మనం తీసుకుంటున్నాము. సమస్యలు ఉన్నా మీరు వెంటనే మీ యొక్క అందుబాటులో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్ కంట్రోల్ రూమ్స్ మనము జీవీఎంసీ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్స్కు మీరు కాల్ చేస్తే వెంటనే మీ సమస్యని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన రిజర్వాయర్ తీసుకుంటే గంభీరంగడ్డ, మేఘాద్రిగడ్డ రెండు మేజర్ రిజర్వాయర్స్ మన అందుబాటులో ఉన్నాయి. ఈ గంభీరంగడ్డ రిజర్వాయర్లో ఇన్ఫ్లో దాదాపు 6,000 క్యూసెక్స్ దాకా వచ్చింది. మనం అవుట్ఫ్లో 7,000 క్యూసెక్స్ దాకా మనం ప్రస్తుతం వదులుతున్నాము. ఎక్కడ డౌన్ స్ట్రీమ్లో సమస్యలు అనేది లేదు. ఇన్ఫ్లో కూడా మనము తగ్గుముఖం చూస్తున్నాము, స్లోగా తగ్గుతూ వస్తుంది మేఘాద్రిగడ్డలో. గంభీరంగడ్డ అసలు మనకు ప్రస్తుతానికి సమస్య లేదు. సిమిలర్లీ తాటిపూడి రిజర్వాయర్ కూడా అక్కడ నుంచి గోస్తన్లో వదిలే నీళ్లు కూడా it is well within the limits, there is no alert as such. రెగ్యులర్గా మనకు అందుబాటులో ఉన్న చెరువులన్నీ కూడా మనం మానిటర్ చేస్తున్నాము. రాష్ట్ర స్థాయి నుంచి మనకు 14 చెరువులు డేంజర్ లెవెల్స్లో ఉన్నట్టు గుర్తించి మనం కమ్యూనికేట్ చేయడం జరిగింది. అక్కడ రెవెన్యూ సిబ్బంది ద్వారా అక్కడ ఉన్న స్థానిక విఆర్ఓల్ని అది మానిటర్ చేయడానికి వేయడం జరిగింది. In their supervision we are monitoring. So వర్షం తగ్గుతున్నాయి కాబట్టి మనకి పెద్ద ప్రమాదాలు ఏమీ లేకుండా మనము ఈ తుఫాన్ ఫేస్ని మనం దాటవచ్చు. ఇమీడియట్గా శానిటేషన్ మెషర్స్ రేపటి నుంచి వన్స్ వర్షం తగ్గగానే శానిటేషన్ మెషర్స్ అన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అన్ని క్లియరెన్స్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. సో దీనికి పూర్తిగా ప్రజలు సహకరించాలని, తీర ప్రాంతాన్ని దయచేసి మీరు ఈ సందర్భంలో విజిట్ చేయవద్దని మీ అందరినీ మీడియా ద్వారా కోరుతున్నాను. So collectors control room at collectorate 08912590100, 08912590100. GVMC వచ్చేటప్పటికి 1800 4250 0009, 1800 4250 0009. ఇది toll free number. WhatsApp number కూడా ఉంది జీవీఎంసీ సంబంధించి, 9666909192, 9666909192. ఈ నంబర్స్ మీరు డయల్ చేస్తే వెంటనే మీ యొక్క సమస్యని పరిష్కరించే విధంగా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పొద్దున నుంచి వచ్చిన కాల్స్ చూస్తే మనకి ట్రీస్ సంబంధించి 119 చెట్లు పడిపోయినట్టు మనకి సమాచారం వచ్చింది. వాటిలో 69 చెట్లు ఆల్రెడీ తొలగించడం జరిగింది. బ్యాలెన్స్ 50 కూడా ఈ రోజు లోపల తొలగించే విధంగా యంత్రాంగం ఫీల్డ్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా స్ట్రీట్ లైట్ పోల్స్ దాదాపు 9 పడిపోయినాయి. వాటిలో 7 మనం క్లియర్ చేయడం జరిగింది. ఇంకా 2 పెండింగ్లో ఉన్నాయి. వాటర్ సప్లై సంబంధించి ఒకటే ఒక అఫెక్టెడ్ ఏరియా మనం గుర్తించాము. ఈ వాటర్ ట్యాంకర్స్ కూడా 35 ట్యాంకర్స్ మనం అందుబాటులో ఉంచుకున్నాము. ఎక్కడైనా అవసరం ఉంటే ఈ పవర్ సప్లై వల్ల, ల్యాక్ ఆఫ్ పవర్ సప్లై వల్ల మనము ఇవ్వలేకపోతే ఈ ట్యాంకర్స్ ద్వారా పురమాయించే ప్రణాళిక కూడా వేసుకోవడం జరిగింది. Coming to underground drains, 16 చోట్ల ఓవర్ఫ్లో మనము రిపోర్ట్ చేయడం జరిగింది. 9 దాకా క్లియర్ చేయడం జరిగింది. బ్యాలెన్స్ 6 కూడా ఫీల్డ్లో ఉన్నారు, పని చేస్తున్నారు. వాటర్ స్టాగ్నేషన్ సంబంధించి 29 చోట్ల మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. 22 ప్లేసెస్ మనం జేసీబీ పెట్టి వాటిని క్లియర్ చేయడం జరిగింది. ఇంకా 7 చోట్ల పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వాల్ కొలాప్స్ అయినట్టు 8 చోట్ల మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. 4 చోట్ల వాటిని క్లియర్ చేయడం జరిగింది. 4 చోట్ల ఇంకా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన కంట్రోల్ రూమ్ ద్వారా చేపట్టిన కార్యక్రమాలు. NDRF teams and 1 SDRF team. 2 NDRF team comprising of 60 people and 1 SDRF comprising of 30 people. All the 3 teams are in standby and are ready to be deployed whenever we make a call. రేపు పరిస్థితి చూసుకొని ఎల్లుండి నుంచి మనము స్కూల్స్ రీఓపెన్ చేయడానికి అవకాశం ఉంది. పవర్ కట్ జరగకుండా చాలా వరకు మన సిటీ చూస్తే almost 1/3 of the city is covered by underground cable. So మనకు పెద్దగా సమస్య రాకపోవచ్చు. అదే ఎంపీ గారు చెప్పడం, గ్రామ ప్రాంతాల్లో ఆనందపురం, పద్మనాభం, భీమిలి లాంటి ప్రాంతాల్లో మనము పవర్ కట్ అంటే because of heavy winds poles పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మనము for water supply we have arranged for generators. అదేవిధంగా షెల్టర్స్ మనం ఎక్కడైతే రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నామో అక్కడ కూడా జనరేటర్ మనం ఏర్పాటు చేసుకున్నాము. మిగతా ప్రాంతాల్లో వెంటనే మనం పవర్ రెస్టోరేషన్కి ప్రయత్నం చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సార్, అంబేద్కర్ కాలనీలోని పాత బిల్డింగ్లు కొన్ని అంటే బయటలు వచ్చేసినాయి సార్. ఏమైనా ఖాళీ చేయించారా?
మార్నింగ్ వెళ్ళడం జరిగింది. వాళ్ళని అందరిని కూడా ప్రజలందరూ కూడా కన్విన్స్ చేసి పక్కన ఉన్న కమ్యూనిటీ హాల్కి వాళ్ళకి తరలించడం జరిగింది. ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఆ కార్యక్రమం. ఇమీడియట్గా after the cyclone phase is over ఆ బిల్డింగ్ని ఒకసారి ఇంజనీరింగ్ పరంగా అసెస్ చేస్తూ వాళ్ళకి ఏదైనా మరమ్మతు చేయగలుగుతామంటే we will do the restoration. If not, we will make efforts to construct a new building through for in situ rehabilitation. Already స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మాట్లాడడం జరిగిందండి. అది we will take action.